నిర్మల్ జిల్లాలో ఈ నెల ఐదవ తేదీన నిర్వహించే రాహుల్ గాంధీ పర్యటనను ప్రజలు విజయవంతం చేయాలని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క పిలుపునిచ్చారు. అనంతరం బహిరంగ సభ ఏర్పాట్లను అధికారులతో కలిసి మంత్రి పరిశీలించారు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. పేదింటి ఆడబిడ్డ ఆత్రం సుగుణకు ఆదిలాబాద్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి అవకాశం కల్పించారని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆమెను ఆదరించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా సభాస్థలి వద్ద జరుగుతున్న పనులను పర్యవేక్షించి పలు సూచనలు, సలహాలు చేశారు.
భారీ బహిరంగ సభ నిర్మల్ జిల్లా కేంద్రంగా ఐదో తారీఖు నాడు ఉదయం పది గంటలకు మరి పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా మరి ముధోల్ గాని, ఖానాపూర్ గాని, నిర్మల్ గాని, మరి అదే విధంగా కొంత బోతు నుంచి కూడా ఇక్కడికి జన సమీకరణ మేము చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈసారి జరుగుతున్నటువంటి మరి పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఒక పేదింటి బిడ్డ, సామాన్యురాలు, ఒక టీచర్ను ఒక ప్రశ్నించే గొంతుకకు కాంగ్రెస్ పార్టీ మహిళకు అవకాశం ఇచ్చింది. కాబట్టి తప్పకుండా చేయి గుర్తు కోటేసి గెలిపించి మరి రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికలలో రాహుల్ గాంధీ గారిని దేశ ప్రధానిగా ఆశీర్వదించాల్సిందిగా పేరు పేరున కోరుకుంటూ.